తప్పది.
ఏంటంటే రచన గారు, నేను అనేది ఏంటంటే ఓకే, మీరు అనేది వారసురాలు కాబట్టి గెలిపించాలి, ఆ కాన్సెప్ట్ లేదన్నారు. మరి సాయన్న కూతురు కాబట్టేగా, సాయన్న వారసురాలే కాబట్టే కదా ఆమెను గెలిపించింది. మరి అది కూడా సేమ్
సాయన్న వారసు ఇక్కడ నేను అదే అంటున్నా సార్, అదే అంటున్నా.
కాంటెక్స్ట్ ఇక్కడ కూడా వర్తిస్తుంది కదా అంటున్నా నేను.
ఇక్కడ సాయన్న కూతురు కాకుండా ఇంకో బీఆర్ఎస్ అభ్యర్థులు బీఆర్ఎస్ గెలిపించేవారు. ఇక్కడ పార్టీని గెలిపించిండ్రు, మనుషులను చూసి గెలిపించలేదు. కాంగ్రెస్ మీద అర్బన్ ఓటర్స్ కి నమ్మకం లేదు. ఇది మనం 10 years నుంచే చూసుకుంటూ వస్తున్నాము.
Yes,
ఇది థర్డ్ టర్మ్. అర్బన్ ఓటర్స్ కి నమ్మకం లేనప్పుడు అర్బన్ ఏరియాలో ఎక్కడా కాంగ్రెస్ కి ఒక్క సీట్ కూడా రాలేదు, మొత్తం రూరల్ సీట్సే. అండ్ బీఆర్ఎస్ కి వచ్చిన 39 లో మాక్సిమం అర్బన్ సీట్సే. సో ఇక్కడ పొలిటికల్ పార్టీని చూసి ఓటేసిండ్రు కానీ మనిషిని చూసి ఓటు వేయలేదు. సో ఇక్కడ సాయన్న కూతురు ఉన్న లేకపోతే ఇంకోటి అభ్యర్థి కేసీఆర్ నిలబెట్టినా గెలిచేదేమో, irrespective of whose daughter and whose son and whose this.
okay. Candidate ఎవరనేది కాదు, బీఆర్ఎస్ అభ్యర్థి ఉంటే చాలు గెలిచే పరిస్థితి.
అంతే అంతే అంతే. సో ఇక్కడ గద్దర్ గారి మీద గౌరవం లేదు ఉన్నది అన్నట్టు కానే కాదు. గద్దర్ గారు గద్దర్ గారే, పాలిటిక్స్ పాలిటిక్స్, రాజకీయాలు రాజకీయాలే. సో మీరు గద్దర్ గారిని రాజకీయాలను కలిపి మమ్మల్ని దగ్గరుండి వంగబెట్టి మీరు గద్దర్ గారి కూతురికి ఓటేయాలంటే వేయలేరు, అంతే. That's the end of it. That is అంటే South Indian North Indian voters కి అంటే ఒకవేళ మనం ఆ డిఫరెన్సియేషన్ వస్తే అదే రిలీజియన్ అయినా పాలిటిక్స్ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా సౌత్ ఇండియన్స్ పాలిటిక్స్ ని కంప్లీట్ గా సెపరేట్ గా చూస్తారు.
తీసుకుంటే
ఎంత పెద్ద ఫిగర్ ఉన్నా లేకపోతే ఎంత పెద్ద దిగ్గజులు ఉన్నా it doesn't matter. వాళ్ళకు పార్టీలతోని పార్టీలు ఏం చేస్తారో పార్టీల మీద వాళ్ళకు నమ్మకం కుదిరితేనే ఆ పార్టీ అభ్యర్థికి ఓటేస్తారు, లేకపోతే అది కాని పని.
వెరీ ట్రూ, రైట్. మీరేమంటారు శ్రీనివాస్ గారు? అంటే ఒక వ్యాలిడ్ అబ్జర్వేషన్ రచన గారు చెప్పింది, గద్దర్ కుమార్తె లేకపోతే సాయన్న కుమార్తె అని కాదు, అక్కడ పార్టీని చూశారు, ఆ పర్టికులర్ ఎలక్షన్లో పార్టీని చూశారు. మీరు మొదలు మాట్లాడుతూ మొదట్లో చెప్పినట్టు అర్బన్ ఓటర్ చాలా డిఫరెంట్గా ఆలోచించారు లేదు ఇట్లా ఓటర్ మొత్తం అర్బన్ సమాజమే డిఫరెంట్గా ఆలోచించింది. It's not that అక్కడ గద్దర్ వారసురాల నుంచి ఉంది, సాయన్న కూతురు నుంచి ఉంది, ఇవన్నీ కాదు. కానీ ఎందుకనో బీఆర్ఎస్ని ఎంచుకున్నారు. సో బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైనా సరే గెలిపించేశారు అనేది ఆమె అబ్జర్వేషన్.
ఎందుకని ఏం కదా రీజన్ కనిపిస్తుంది. అంటే జనాలకి ఎట్లుంటుందంటే ఒక ఫ్లైఓవరు, ఒక మెట్రో ట్రైను, ఒక రోడ్డు, ఇట్లాంటివి భౌతికంగా అంటే వాళ్ళ కండ్లకు కనిపించేటువంటి ఏంది తీగల ఏంది మన కేబుల్ బ్రిడ్జీలు, గివే అభివృద్ధి అనుకున్నారు వాళ్ళంతా. కానీ అప్పును చూడలే.
మీరు అర్బన్ వాటర్ని చిన్నచూపు చూస్తున్నారు మీ మాటలతోటి.
అది చిన్న చూపు అని కాదండి, క్లియర్. ఇది క్లియర్గా ఎవరైనా జనాల యొక్క ఓటర్స్ యొక్క నాడు ఎట్లుంటుందంటే, అభివృద్ధి చేసారు కదా, కేబుల్ బ్రిడ్జీలు, ఫ్లైఓవర్లు, మెట్రో ట్రైన్లు, అట్లా మేము అర్బన్ ఓటర్స్ అనేది అంటే నేను అదే చెప్తున్నా, అందరికీ మెజారిటీ పీపుల్స్, మెజారిటీ ఇక్కడ ఎలక్షన్ విధానంలో ఎట్లుంటుందంటే మెజారిటీపై మైనారిటీ ఉంటుంది.
మీరు అర్బన్ వాటర్, మరి మీరు భిన్నంగా ఆలోచించారుగా.
100కి ఒక 52 మంది, 51% ఒకవైపు ఆలోచిస్తే అది గెలుపు. అట్లానే 49 మంది, 50 మంది కరెక్ట్ ఆలోచించారని అనుకుంటామా? వాళ్ళు కరెక్ట్ ఆలోచిస్తారు. గెలుపోవటంలోకి స్లైట్ డిఫరెంట్ ఉంటుంది అంతే, కానీ మెజారిటీ నిర్ణయిస్తుంది. కాబట్టి నేను ఏమంటున్నా, ఇక్కడ కూడా నేను అర్బన్ ఓటర్స్ ఇప్పుడు కూడా, ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికలలో కూడా, ఎంపీ ఎలక్షన్లో కూడా అసలు దేశం ఏంది, మతం ఏంది, కులం ఏంది, అభివృద్ధి ఏంది, సెక్యులరిజం ఏంది, ప్రజాస్వామ్యం ఏంది, లౌకిక తత్వం ఏంది ఆలోచించమని ఈ డిబేట్ సందర్భంగా ఈ 4 సైడ్స్ న్యూస్ని చూసేటువంటి ప్రేక్షకులు కానీ ఈ సమాజానికి కానీ నేను చెప్తున్నా, ఆలోచిస్తున్నా, దేవుని ముసుగులో రాజకీయాలు, మతం ముసుగులో రాజకీయాలని, మనీ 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 మాఫియా, ఇవన్నీ
మీరు మాయాబజార్ సినిమా చూసారా? మాయాబజార్ సినిమా చూసారా? మాయాబజార్ సినిమా చూసారా? ఎవరూ కనిపెట్టకపోతే కొత్త పదాలు ఎలా పుడతాయని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది, ఒక పాత్ర చేత అనిపిస్తాడు. సెక్యులరిజం కూడా అలా పుట్టిందే. దానికి అసలు అర్థం పర్థం లేని తీసుకొచ్చి కాంగ్రెస్ ఇంట్రూడ్ చేసింది. సెక్యులరిజం ఎక్కడి నుంచి పుట్టించారు? ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఉందా సెక్యులరిజం? అది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ పుట్టినప్పుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? పుట్టించారు, జస్ట్ పుట్టించారు అంతే. ఫర్ మీ కాంగ్రెస్ పాలిటిక్స్ కోసం, కాంగ్రెస్ మనుగడ కోసం ఆ పదాన్ని తీసుకొచ్చి అలా ఇంట్రూడ్ చేశారు. దాంట్లో చొరబాటు అంటారు చూసారా, అలా చొరబాటు ఒక పదాన్ని రాజ్యాంగంలో చొరబడేలాగా చేశారు.
వీళ్ళు కూడా అదే చేస్తురుగా.
ఎవరు వీళ్ళేం సెక్యులరిజం అనే మాట లేదే, లేని దాన్ని తీసుకొచ్చింది.
ఇప్పుడు మతాన్ని నేను చెప్తా, ఇప్పుడు దేవుణ్ణి మతాన్ని పక్కన పెట్టి ఈ బీజేపీ ఈ దేశంలో రాజకీయాలు చేయమని ఒక అభివృద్ధి సూచిక మీద రమ్మని.
మీరు చేయలేదా? మసీదుని పట్టుకొని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయం చేయలేదా?
మేము ఎప్పుడు కూడా అట్లా చేసేటువంటి లేదు.
చర్చిని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయం చేయలేదా? మీరు చెయ్యలేదా అంటున్నాడు.
అది మిస్గైడ్, మిస్లీడ్, అది డైవర్ట్ చేసిరు అది అంతే. ఎప్పుడు కూడా హిందూ మతాన్ని, క్రిస్టియనిజాన్ని, బుద్ధిస్టులను, జైనులను, హిందూ ముస్లిం సోదరభావాన్ని ఈ దేశంలో కాపాడింది రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని, సోదరత్వాన్ని, లౌకిక తత్వాన్ని నిలబెట్టింది, కాపాడుతున్నది, కాపాడబోయేది కూడా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీయే.
సెక్యులరిజం అనేది చేతికి ఆరో వేలు లాంటిది, దురద పుడితే గోక్కటానికి పనికొస్తుంది.
అది అది అదే అంటే మీరేమంటారు?
సో లేని పదాన్ని రాజ్యాంగంలో చొప్పించారు. రాజ్యాంగం రాసినప్పుడు ఉందా?
నేను brother
You are a scholar, మీరు చెప్పండి, రాజ్యాంగం రాసినప్పుడు ఆ పదం ఉందా?
ఏది నేను పదము పదం ఉందా లేదా అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు.
సెక్యులరిజం అనే పదం ఉందా? సబ్జెక్టే అది.
నేను పదము అంటే నేను అట్లంటే మరి ఈ రాజకీయాల్లోకి ఎప్పుడైనా దేవుని తీసుకొచ్చి దేవుని పేరు మీద రాజకీయాలు అట్లా అట్లా అంటారు.
That is the subject. ఎందుకు లేదు? రాజ్యాంగంలోనే ఉంది.
అది ఇప్పుడు నేను
రాజ్యాంగంలోనే రాముడి గురించి కృష్ణుడి గురించి ప్రస్తావన ఉంది. మీరు చదవండి, రాజ్యాంగంలోనే ఉంది. రాజ్యాంగం రాశారు, బొమ్మలతో సహా రాశారు, చదవండి.
అవునండి, వాళ్ళు కూడా రాజులే కదా, వాళ్ళని ఎందుకు దేవుళ్ళని చేస్తారు మరి? డెప్త్కి వెళ్తే
మీ దృష్టిలో రాజులు, మీ దృష్టిలో మీ మీ నమ్మకమే ప్రజలందరి నమ్మకం ఎందుకు అయి ఉండాలి?
వాళ్ళ దృష్టిలో ఎందుకు దేవుడైండు? అదే అండి, ప్రజలను ఎందుకు డైవర్ట్ చేస్తారు మరి?
మీ నమ్మకమే ప్రజల నమ్మకం ఎందుకు అయి ఉండాలి?
ఆ వ్యక్తులను
మీరు హార్డ్లీ మీరు 140 కోట్ల మీలాగా ఆలోచించే వాళ్ళు 10 కోట్లే ఉంటారు. మిగిలిన మీ 10 కోట్ల అభిప్రాయాన్ని 130 కోట్ల మంది మీద ఎందుకు రుద్దుతారు మీరు?
నేనేమంటున్నా అండి, ఇప్పుడు డెప్త్గా ఒక 2 నిమిషాలు చెప్తా. రాముడు దేవుడా మనిషే రాజా? దేవుడు ఎందుకు చేసిర్రు?
ఎవరు? ఆయన దేవుడు కాబట్టి దేవుడు ఎవరు చేయరు, దేవుడిని ఎవరు చేయరు, దేవుడు దేవుడే.
ఎవరు చేసిర్రు? దేవుడు అరే అరే నేను అదే అంటున్నా, రాముడు అనేటైనా దేవుడా రాజా? అది బీజేపీ చెప్పమని ఏంది అది మరి?
రైట్. రచన గారు, I believe you are there.
ఆయన ఎందుకు తీసుకొస్తుర్రు రాజకీయాలకి?
Rachana గారు ఉన్నారా? రచన గారు, రాజ్యాంగంలోనే రాముడి గురించి కృష్ణుడి గురించి ప్రస్తావన చాలా స్పష్టంగా ఉంది.
ఉన్నానండి.
వాళ్ళు కేవలం మనుషులే, వాళ్ళు దేవుళ్ళు కాదు అనేది శ్రీనివాస్ గారు లాగా ఆలోచించే ఒక 10-15 కోట్ల మంది భావన.
అవును,
ఓ 10 నేను వాళ్ళని తక్కువ సంఖ్యలో చెప్పట్లా, 140 కోట్ల మందిలో 10-15 కోట్ల మంది ఉన్నారు వారి ప్రతినిధి.
ఇప్పుడు ఏమంటున్నా, ఇప్పుడు ఇదే నరేంద్ర బ్రదర్, నేనేమంటున్నా, ఇదేనా
సోనియా గాంధీ కూడా అదే అని చెప్పేసి సుప్రీం కోర్టుతో తిట్టించుకుంది కదా.
నేనేమంటున్నా రచన గారు, నేను చెప్తున్నా వినండి. ఇదే నరేంద్ర మోడీ రాముణ్ణి ఆదర్శంగా రాజుగా ఒక వ్యక్తిగా ఆదరించండి అని చెప్తాడు.
మీరు ఎవరండి? మీరు ఎవరు? మీ మతాన్ని ఏందో మీరు ఫాలో కండి. శ్రీనివాస్ గారు, నేను ఒక డెసిగ్నేటెడ్ సీనియర్ కౌన్సిల్ ని, నేను చట్టంలో రాజ్యాంగంలో ఏందో మీకు చెప్తాను, వినండి.
ఇక్కడ నేను చెప్పేది వినండి, ఆయనను ఎందుకు దేవుని తీసుకొస్తారు? ఆయనను ఎందుకు దేవుని చేసి ఆయనను ఎందుకు రాజకీయాల్లోకి దేవుని పేరు మీద రాముని ఎందుకు తీసుకొస్తారు?
సార్ కోర్టులో
సరే,
అది కదా పాయింట్ అక్కడ.
ఒక నిమిషం ఆవిడ చెప్తున్నారు, ఒక నిమిషం ఆవిడ చెప్తున్నారు.
సార్ కోర్టులో రాజ్యాంగంలో వినండి సార్, ఇనుడు నేర్చుకోండి. I'm designated senior counsel, 20 ఏళ్ల నుంచి నేను కోర్టుల చుట్టే తిరుగుతున్నా.
మేము కూడా అదే చెప్తున్నాం.
సో మీరు వినండి, ఇక్కడ కాన్స్టిట్యూషన్ లో the difference between the church and the state, or the temple and the state, the mosque and the state, or anything else and the state ఉంది. ఆ డిఫరెన్స్ ఏంది తెలుసా? మీ అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ లో ఏ ఒక్క మతానికో జాతికో ప్రయారిటీ లేకపోతే బయస్ పార్షాలిటీ ఉండొద్దు అని చెప్పేసి ఉంది, అంతే. మీరు మతం ఉండొద్దు, లేకపోతే దేవుడు ఉండా, దయ్యం ఉండా, దేవుడు లేడా, అసలు జీసస్ క్రైస్ట్ మనిషట, అదేంటి రాముడేమో అసలు రాజా రాముడా అంటుండు. ఆ సోనియా గాంధీని ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు సుప్రీం కోర్టులో అఫిడవిట్ సబ్మిట్ చేసి తిట్టించుకుంది, సుప్రీం కోర్టు ద్వారా తిట్టించుకుంది. సో మీకు తిట్టించుకునే ఇది ఎప్పటి నుంచో ఉన్నది, అది పక్కకు పెడితే రాజైనా ఉండొచ్చు, దేవుడైనా ఉండొచ్చు, నమ్మకం నమ్మకం, రిలీజియన్ రిలీజియనే. ఇక్కడ రిలీజియన్ ఏ రిలీజియన్, ఇప్పుడు యూకేలా రిషి సునక్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు దేని మీద ఆయన ప్రమాణ స్వీకారం చేసిండు? ఆయన మతము హిందూయిజం కాబట్టి ఆయన భగవద్గీత మీద ప్రమాణ స్వీకారం చేసిండు. ఓకే, సో ఎక్కడ లేని church state, mosque state, temple state problem Congress కావాలని ప్రతి ఒక్క మైనారిటీని ఉసగొలిపి హిందువులను తొక్కేసే ప్రయత్నము 70 ఏళ్ల నుంచి systematic alienation and violence against Hindus has been perpetrated by the Congress party on India, in Bharat. అదే ఇప్పుడు జరగొద్దు అని సుప్రీం కోర్టు ఖరాఖండిగా చెప్పింది సార్. మీరు కళ్ళు తెరిచి జడ్జ్మెంట్ చూడండి.
నేను కూడా అదే చెప్తున్నా, మైనారిటీలను అణిచివేయమని చెప్పి ఒక మతాన్నే ఎంకరేజ్ చేయమని, మైనారిటీలను అణిచివేయమని చెప్పడం అనేది సుప్రీంకోర్టు చెప్పిందా? అట్లా చెప్పిందా?
మీరు మైనారిటీలను ఉసుగొల్పి మెజారిటీలను అణచివేసిండ్రు సార్.
ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను అణిచివేయమని చెప్పిందా? ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ ముసుగులో ఉన్నటువంటి దళితుల మీద దాడులు అత్యాచారాలు చేయమని చెప్తుందా?
60 మీరు మామూలుగా విధ్వంసం సృష్టించలేదు. మీరు హిందువుల ఉసురు పోసుకుండ్రు, ఉసురు పోసుకుండ్రు.
ఇగో గీ ఉసురు రాజకీయాలు, గీ ఉసురు పోసుకోవడం, ఈ పాప పుణ్యాలు ఇవన్నీ
మీరు హిందువుల ఉసురే ఇప్పుడు మీకు మళ్ళీ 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 తాకుతుంది.
రైట్ అండి.
కాదండి రాజకీయాల, గివి
అదే.
సర్టన్లీ
కాదు, దీనికి
సో
రచన గారు ఇవాళ మీరు లేవనెత్తిన అంశాల మీద సర్టన్లీ మనం మళ్ళీ ఇంకో రోజు డిబేట్ చేద్దాం.
శాంటిటీ ఇయ్యకు.
All points are debatable. అలాగే లౌకికత్వం, అదే సెక్యులరిజం అని చేతికి ఆరో వేలు లాంటి పదం ఎప్పుడు జొప్పించారో దాని మీద ఇంకో రోజు ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మీరు ఖచ్చితంగా రావాలి, ఆ డిబేట్లో మీరు మాట్లాడాలి. Thank you very much రచన గారు, అలాగే శ్రీనివాస్ గారు, ఇద్దరికి ధన్యవాదాలు. సో చూసామంటే గద్దరు వారసత్వం వేరు, గద్దర్ని అభిమానించడం వేరు. దీనికి స్పష్టమైన విభజన రేఖ ఉంది రెండింటికి మధ్య. గద్దర్ని తెలుగు ప్రజలు వాళ్ళ గుండెల్లో ఉంచుకున్నారు. అలాగని ఆయన కూతురు కాబట్టి ఆమెను గెలిపించి తీరాలి వెన్నెల్ని అనేది ఆ ప్రస్తావన ఇక్కడ తీసుకురావడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఒక అబ్జర్వేషను. లేదు, ఎందుకనో మొత్తానికి ఏంటంటే తెలంగాణ సమాజం, ప్రత్యేకించి అర్బన్ సమాజం గద్దర్ సేవల్ని విస్మరించదనేది శ్రీనివాస్ గారి అభిప్రాయం. Thank you very much for watching Political Thought.